రేపటి నుంచి 3 రోజుల పాటు జరిగే మహానాడు కోసం కడప నగరమంతా పసుపుమయంగా మారింది. కడప నుంచి మహానాడు వేదిక వరకు 10 కిలోమీటర్ల మేర రహదారుల వెంట పార్టీ జెండాలు, ఫ్లెక్సీలతో స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. పసుపుమయంగా మారిన కడప నుంచి మా ప్రతినిధి మురళి మరింత సమాచారం అందిస్తారు.
కడపలో 3 రోజుల పాటు తొలిసారిగా జరిగే మహానాడు కోసం కడప నగరం అంతా కూడా పసుపుమయంగా మారింది. కడప నగరంలో ప్రధాన కూడలతో పాటు వీధులన్నీ కూడా పసుపు జెండాలు, పసుపు ఫ్లెక్సీలతో పసుపుమయంగా మారినటువంటి పరిస్థితి నెలకొంది. రేపు నుంచి 3 రోజుల పాటు మహానాడు కడప శివార్లోని పబ్బాపురం ప్రాంతం వద్ద పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. అయితే జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా ఇతర జిల్లాల నుంచి వచ్చే పార్టీ శ్రేణులకు, మంత్రుల కోసం స్వాగత తోరణాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్కి వెళ్లే జాతీయ రహదారి ఈ 4 రోడ్ల కూడలిలో రెండు వైపులా ఏ మాత్రం ఒక్క ఇంచు కూడా సందు లేకుండా రెండు వైపులా రహదారికి రెండు వైపులా భారీగా ఫ్లెక్సీలు, బ్యానర్లు, పసుపు జెండాలతో మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పసుపుమయమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కడప నగరం మొత్తం కూడా పసుపు జెండాలతో రెపరెపలాడుతున్నటువంటి పరిస్థితి ఇది. ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో ఈ మహానాడును కడపలో నిర్వహించడానికి పార్టీ నాయకత్వం శ్రమిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం నుంచి చిత్తూరు, నెల్లూరు, అదేవిధంగా తిరుపతి ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలు, పార్టీ నాయకులందరూ కూడా ఈ సీకేదిన్న సమీపంలోని బైపాస్ నుంచి కూడా రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే కడప వైపు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఇదే ఈ మూలవంక సీకేదిన్న సమీపంలోని మూలవంక ఊటుకూర వద్ద నుంచి మూలవంక మలుపు వద్దనే రావాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ వారందరికీ స్వాగత తోరణాలు, స్వాగతం తెలిపే విధంగా పెద్ద పెద్ద బ్యానర్లు అన్నీ కూడా వెలిసాయి. మనం చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద పోస్టర్లు వేశారు. ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ అధినేతలకు నారా లోకేష్, చంద్రబాబుకు స్వాగతం పలికే విధంగా 2025 మహానాడుకు విచ్చేస్తున్న ప్రతి కార్యకర్తలకు, ప్రతినిధులకు అందరికీ కూడా స్వాగతం పలికే విధంగా ఇక్కడ స్వాగత తోరణాలు అయితే భారీ సంఖ్యలో వెలిశాయనే చెప్పవచ్చు. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులందరూ ఈ మహానాడుకు తరలి వస్తున్న తరుణంలో వారందరికీ ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి స్వాగతం తెలిపే విధంగా ఇక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం శుభసూచకం. అయితే వర్షం వస్తున్నప్పటికీ ఏమాత్రం లెక్క చేయకుండా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా పెద్ద సంఖ్యలో ఈ 4 వైపుల కూడళ్ల నుంచి కూడా స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. మొత్తం కడప ప్రాంతం అంతా కూడా పసుపుమయమైంది. అన్ని దారులు కూడా మహానాడు ప్రాంగణం వైపే వెళ్తున్నాయనేది ఇక్కడ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. కడప నుంచి కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news.